చేసినటువంటి స్త్రీ లూదియా గురించి మనము కొన్ని విషయాలు నేర్చుకోబోతూ ఉన్నాము. అందరూ కూడా పరిశుద్ధ గ్రంథమును ఓపెన్ చేసి అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 13, 14, 15 వచనాలు దయచేసి చదువుకుందాం. చూడండి. 13, 14, 15 వచనాలు చదవండి. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూదియా అను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయమును తెరచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చియుండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా చదవబడినటువంటి వాక్యము ద్వారా నాతో మాట్లాడండి ప్రభు అని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి. దేవుడు వాక్యము ద్వారా మాట్లాడే దేవుడై ఉన్నారు. కాబట్టి మీ వాక్కుల ద్వారా ఈ రాత్రికాల సమయంలో నాతో మాట్లాడండి ప్రభు అని ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోనండి. దేవుడు మాట్లాడినప్పుడు మన జీవితాల్లో గొప్ప ఆశీర్వాదాలు అనుభవించుటకు కారణమవుతూ ఉంది. కాబట్టి ప్రభువా నాతో వ్యక్తిగతంగా మాట్లాడండి అని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకోనండి. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు స్తోత్రాలు నాయనా. ఈ రాత్రికాల సమయంలో గడచిన దినములన్నింటిలో మమ్మలను కాపాడి గడచిన స్త్రీల సమాజ కూడిక నుండి ఈ కూడిక వరకు కంటికి రెప్పలా మమ్మలను మా కుటుంబాలను మీరు కాచినందుకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో చదవబడినటువంటి వాక్య భాగము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడి మీ వాక్కుల ద్వారా మమ్మలను బలపరచమని యేసు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల వాక్యాంశము లూదియా గురించి మనము నేర్చుకోబోతూ ఉన్నాం. చూడండి, 13వ వచనములో మనము గమనించినప్పుడు 16వ అధ్యాయము అపోస్తుల కార్యము 13వ వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉంది. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి అని వ్రాయబడి ఉంది. ప్రియులారా, పౌలు గారు ఆ స్థలానికి వచ్చినట్లు మనము గమనిస్తూ ఉంటాం. ఇక్కడ మనము గమనిస్తే లూదియా అనేటువంటి పేరుకు అర్థం ఏంటి అంటే చెప్పగలరా ఎవరైనా? లూదియా అనే పేరుకు అర్థం ఏంటమ్మా? లూదియా అనగా గొప్పది లేక అందమైనది. అందరూ కూడా వ్రాసుకోనండి. మనము కలిగి ఉన్నటువంటి పేర్లకు కూడా ఒక అర్థం ఉంటుంది. ఇక్కడ లూదియా అంటే గొప్పది లేక అందమైనది అని అర్థం. చిన్న ఆసియాలోని ఒక పురాతన ప్రాంతానికి ఈ లూదియా అనేటువంటి పేరుంది. ఎవరికమ్మా? చిన్న ఆసియాలోని ఒక పురాతన ప్రాంతానికి లూదియా అనేటువంటి పేరుంది. ప్రియ దేవుని బిడ్డలారా, లూదియా ఈ ప్రాంతానికి చెందింది. తుయతైర పట్టణస్థురాలు లూదియా. తుయతైర పట్టణం ప్రసిద్ధి దేనికి అంటే కుమ్మరి పనికి, చేనేత, ఊదా రంగు వస్త్రాలు తయారీ వ్యాపారానికి ప్రసిద్ధి. ఏంటది తుయతైర పట్టణం? మరొకసారి చెప్పండి, ఏంటి అంటే కుమ్మరి పనికి, చేనేత వస్త్రాలు చేయడానికి, అలానే ఊదా రంగు వస్త్రాలు నేయడానికి కూడా ఇది ప్రసిద్ధమైనది ఈ పట్టణం. ఇలాంటి పట్టణంలో ఈ యొక్క లూదియా నివసిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే పౌలు తిమోతి లుస్త్ర నుండి బయలుదేరి త్రోయ, త్రోయ నుండి సముద్రకేకు, సముద్రకేకు నుండి నెయపోలి, నెయపోలి నుండి పిలుపుకు వచ్చారు. వీరు మాసిదోనియాలో నుండి పిలుపు ముఖ్యమైనటువంటి పట్టణం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పౌలు తిమోతి మనము గమనించినట్లయితే ఆత్మీయ కుమారుడు తిమోతి, ఆత్మీయ తండ్రి పౌలు. వీరు దేవుని వాక్యాన్ని బోధించుటలో చాలా శ్రద్ధ కలిగి ఉన్నారు. అయితే వారు ఏం చేశారంటే విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని ఆ స్థలానికి వారు వెళ్ళారు. అప్పటికే కొంతమంది స్త్రీలు అక్కడ కూర్చుని ఉన్నారు. ఎక్కడమ్మా? నదీ తీరాన కూర్చుని ఉన్నారు. వారితో వాక్యాన్ని బోధించడానికి ఈ పౌలు గారు ఇష్టపడి మాట్లాడడానికి ప్రేరేపించబడ్డారు. ప్రియులారా, ఇక్కడ ప్రత్యేకంగా మెన్షన్ చేయబడినటువంటి పేరు, వారిలో కొందరు స్త్రీలు ఉన్నారు. ఆ స్త్రీలతో పాటు ఈ లూదియ అనేటువంటి స్త్రీ కూడా ఏం చేస్తూ ఉందండి? వాక్యాన్ని వింటా ఉన్నట్లు వ్రాశారు. ఆమె గురించి అక్కడ ఒక ప్రత్యేకమైన మాట వ్రాశారు. ఏంటి ఆ మాట అంటే, దైవభక్తి కలిగినటువంటి ఒక స్త్రీ, లూదియ అనేటువంటి దైవభక్తి కలిగిన స్త్రీ వినుచుండెను అని వ్రాయబడింది. అక్కడ చూడండి, కొంతమంది స్త్రీలు కూర్చున్నారు అని వ్రాశారు. ఆ స్త్రీల గురించి ఇలాగూ మెన్షన్ చేయలేదు, కానీ లూదియ గురించి మెన్షన్ చేయబడినటువంటి ఒక మాట ఏంటంటే, ఆమె దైవభక్తి కలిగినటువంటి స్త్రీ. హల్లెలూయా. చాలామంది స్త్రీలు అనబడిన వారు ఉంటారు, చాలామంది మందిరానికి వస్తారు, కానీ దైవ భయము కలిగి దేవుని సన్నిధిలో ఆసక్తిగా వాక్యాన్ని వినేవారు కొందరు మాత్రమే ఉంటారు. వారిలో మనకు కనబడుతున్నటువంటి ఈ స్త్రీ పేరు ఏంటండి? లూదియ. ఈమె ఏం చేస్తూ ఉంది అంటే, ఆ పౌలు గారు చెప్పుచున్నటువంటి వాక్యాన్ని చాలా జాగ్రత్తగా వింటూ ఉన్నట్లు మనము గమనిస్తాం. అయితే ఆమె ఊదా రంగు పొడిని అమ్మేటువంటి ఒక వ్యక్తి, ఈమె వ్యాపారి. ఈమె వృత్తికి ఏం చేస్తూ ఉంటుందండి? వ్యాపారం చేసుకుంటూ ఉంటుంది. ఈ ఊదా రంగు పొడి అనేటువంటిది ఒక సామాన్య మనుషులు కొనేది కాదు, కానీ గొప్ప గొప్ప ధనవంతులు, ఇప్పటిలో మనం చెప్పుకోవాలంటే ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, గొప్పవారు అనబడిన వారు ఉన్నారే, వారు కొనేటువంటిది, వారికి అమ్మేటువంటిది ఈమె. అంటే అంత గొప్ప బిజినెస్ చేస్తూ ఉంది, అంత గొప్ప వ్యాపారం చేస్తూ ఉంది. వాస్తవానికి ఈమె ఒక సామాన్యమైన మనిషి కాదండి, ఒక గొప్ప మనిషి అని చెప్పుకోవాలి, ఒక ధనికురాలు అని చెప్పుకోవాలి. అంత గొప్ప బిజినెస్ చేసేటువంటి ఈమె దేవుని సన్నిధికి వచ్చేసరికి తన్ను తాను తగ్గించుకొని దైవ భక్తితో దేవుని వాక్యాన్ని వింటా ఉన్నట్లు మనము గమనిస్తూ ఉన్నాం.
ప్రియులారా, ఈమె ఆ విధంగా వినడం వలన కలిగిన మేలేంటంటే ప్రభు ఆమె హృదయాన్ని తెరచారు. ఎవరైతే దేవుని మాటలు ఆసక్తితో ఆలకిస్తూ ఉంటారో దేవుడు ఆ వాక్యం ద్వారా వారి హృదయాలను తెరుస్తారు. ఆ వాక్యము ద్వారా దేవుడు వారితో మాట్లాడతారు. దేవుని వాక్యము ఏమై ఉందండి? బలమైనటువంటిది. దేవుని వాక్యము సజీవమైనటువంటిది. దేవుని వాక్యము మనలో పనిచేస్తుంది. అందుకే జ్ఞాని అయిన సొలొమోను అంటాడు, దొరికిన వారికి అవి జీవము, వారి సర్వశరీరానికి ఆరోగ్యాన్ని కలుగు చేస్తాయట. హల్లెలూయా. దేవుని మాటలు ఎలాంటివండి? అనారోగ్య పరిస్థితిని కూడా తొలగించి ఆరోగ్యాన్నిచ్చే మాటలు బైబిల్లో ఉంది. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 22 వచనములో ఈ మాట వ్రాయబడి ఉంది. దొరికిన వారికి జీవము, వారి సర్వశరీరానికి ఆరోగ్యాన్నిచ్చే మాటలు. కాబట్టి దైవ సన్నిధికి వచ్చిన మనందరము కూడా లూదియా వలె దేవుని మాటలను ఎలా వినాలండి? దైవ భక్తితోనే వినాలి. దేవుని వాక్యం చెప్తుంది ఇక్కడ అంత్య దినాల్లో మనుషులు ఎలా ఉంటారు అని బైబిల్ వాక్యంలో తిమోతి 3వ అధ్యాయంలో వ్రాస్తాడు. అంటే పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారునయ్యుందురు అంటాడు. అంత్యదినాల్లో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకోమని చెప్పి కొంత జాబితాను అక్కడ తెలియచేస్తూ మనుషులు ఇంకా ఎలా ఉంటారంటే పైకి మాత్రము మనుషులు చూడడానికి చాలా భక్తి పరుల్లాగా ప్రార్థనా పరుల్లాగా కనబడతారు, కానీ దైవభక్తి వారిలో ఉండదు అంటూ ఉన్నాడు. ప్రియులారా, ఈ మాట మీరు చదివారా? నేను సొంత మాట చదవటం లేదు, కానీ ఇక్కడ భక్తుడైనటువంటి తిమోతి అంత్యదినాలలో సంభవించేటువంటి పరిస్థితుల గురించి తెలియచేస్తూ తిమోతి 2వ తిమోతి 3వ అధ్యాయము మొదటి నుండి మనం చదివితే ఈ విషయాలన్నీ కూడా వ్రాయబడి ఉంటాయి. ప్రియులారా, కాబట్టి చూడండి, దేవుని యొక్క వాక్యములో 5వ వచనంలోకి వచ్చేసరికి పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయింపని వారునయ్యుందురు, ఇట్టి వారికి విముఖుడవయ్యుండుము అని తిమోతికి తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆ భాగం మొత్తం మీరు చదివితే అంత్యదినాల్లో మనుషులు ఎలా ఉంటారు అనేటువంటి విషయాలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తల్లిదండ్రులకు అవిధేయులుగా పిల్లలుంటారని చాలా విషయాలు తెలియచేస్తూ ఈ విషయాన్ని కూడా ప్రస్తావిస్తూ ఉన్నాడు. అంటే అంత్యదినాల్లో మనుషులు భక్తి చేస్తున్నట్లే ఉంటారు కానీ చెయ్యరు. అందుకే ఒక భక్తుడు అన్నాడు, నేతి బీరకాయలోనేమో నెయ్యి లేదు, బెల్లం కొండలో బెల్లం లేదు, విశ్వాసుల్లో విశ్వాసము లేదటండి. నేటి దినాలు అలా వచ్చేసాయి. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితుల్లో లూదియ మాత్రము అనేక మంది స్త్రీలు కూర్చున్నట్లే కూర్చుంది, కానీ ఒక ప్రత్యేకత కలిగి ఉంది. ఆమె గురించి దైవజనుడు మెన్షన్ చేస్తూ చెప్తున్నారు, దైవభక్తి కలిగి వాక్యాన్ని వింటున్నట్లు తెలియచేస్తూ ఉన్నారు. ఈ రాత్రికాల సమయంలో మనం కూడా దేవుని మాటలు అలానే వినాలి. అలానే విన్నటువంటి లూదియ జీవితంలో ఆ వాక్యము పనిచేయడం ఆరంభమైంది. ఆ వాక్యము పనిచేయటం ద్వారా ఆమె హృదయము తెరవబడింది. కాబట్టి అక్కడ ఏం జరిగిందండి చూడండి, దేవుని వాక్యములో మనం గమనిస్తే ఆమె హృదయము దేవుడు తెరచినట్లు వ్రాయబడి ఉంది. ప్రియులారా, 14వ వచనం చదివితే అక్కడ వ్రాయబడిన మాట, అప్పుడు లూదియ అను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను, ఆమె ఊదా రంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయమును తెరచెను గనక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. కాబట్టి ఈమె దైవభక్తితో దేవుని మాటలు వింటా ఉంది కాబట్టి ప్రభువే ఆమె హృదయాన్ని తెరచాడు. దేవుని మాటలు జాగ్రత్తగా వింటూ ఆ మాటల యందు లక్ష్యము కలిగి ఉంది. ప్రియులారా, దేవుని మాటల యందు మనం కూడా లక్ష్యము కలిగి ఉన్నప్పుడు, దేవుని మాటల యందు శ్రద్ధ కలిగి మనం ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు మన హృదయాన్ని కూడా తాకుతాడు. తెరవబడతాయి మన హృదయాలు. హృదయము తెరవబడకుండా దేవుని వాక్యము ఏమాత్రము హృదయములో నిలవదు అని దేవుని యొక్క లేఖనమే తెలియచేస్తుంది. ఇంకా 15వ వచనములో మనం గమనించినట్లయితే, ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు, చూడండి ప్రియులారా, దేవుని వాక్యము ఎప్పుడైతే లక్ష్యము కలిగి శ్రద్ధ కలిగి విందో, ప్రభు ఎప్పుడైతే ఆమె హృదయాన్ని తెరచారో వెంటనే అక్కడ ఒక ఆత్మకార్యము జరిగింది. ఏంటి ఆత్మకార్యం అంటే, ఆమె ఆమె ఇంటి వారు కూడా బాప్తిస్మము పొందారండి. హల్లెలూయా! ఎంత గొప్ప క్రియ జరిగిందండి. ఈ లోకంలో ఎంత వెలపెట్టి కొన్నా కూడా ఈ ఆత్మరక్షణ పొందుకోలేం, ఆత్మ కార్యాలను చూడలేం. ఒక వ్యక్తి మీ అందరికీ తెలుసు, గారడీ సీమోన్ ఏం చేశాడండి? కొంత ద్రవ్యాన్ని తెచ్చి పౌలు సీల చేస్తున్నటువంటి ఆ అద్భుతమైన కార్యాలు చేయడానికి నాకు కూడా శక్తినివ్వండి అని చెప్పేసి ద్రవ్యం తీసుకొచ్చి పెట్టాడు.
ఎవరి దగ్గరకండి? పౌలు సీలకిస్తా ఉన్నాడు. వారు అంటున్నారు, నీ హృదయము దేవుని ఎదుట సరి అయిందిగా లేదు, ద్రవ్యముతో ఇది కొనేది కాదు, ఈ నీ చెడు కార్యములను మానుకో అంటున్నాడు. ప్రియులారా, పరిశుద్ధాత్మ వరము అనేది, ఆత్మ రక్షణ అనేది దేవుడిచ్చేది. నిజంగా ఆ సమయంలో ఆమె ఇంటి వారు రక్షణ పొందారు. ఇది చాలా గొప్ప విషయం. ఈ నూతన సంవత్సరంలో మన కుటుంబాల్లో తప్పకుండా ఈ నూతన కార్యము జరగాలి. హల్లెలూయా. ఏ కార్యం అండి? నూతన కార్యం. మనం ప్రార్థన చేసాం పోయినసారి కూడా నూతన సంవత్సరం రోజు నేను చెప్పినట్లు జ్ఞాపకం ఉంది. ఏం జరగాలండి మన కుటుంబాల్లో? నూతన కార్యాలు జరగాలి. దేవుని సన్నిధికి ఎన్నో సంవత్సరాల నుండి మనం వస్తూ ఉన్నాం, ఎన్నో పాటలు పాడుతూ ఉన్నాం, ఎంతో కానుకలు ఇస్తూ ఉన్నాం. దేవుడు వీటన్నిటికంటే కూడా సంతోషించేది ఏంటి అంటే నూతన కార్యాలు మన జీవితంలో ఆరంభమైనప్పుడు, నూతన క్రియల కోసం దేవుడు చూస్తూ ఉన్నాడు. ఈమెలో ఒక నూతనత్వం అనేటువంటిది ఆరంభమైంది. హల్లెలూయా. ఏమండి, ఏం ఆరంభమైందమ్మా? నూతన కార్యం. ఆమె కాదు, ఆమె ఇంటి వారు కూడా ఏం చేస్తూ ఉన్నారంటే రక్షణ పొందారు. రక్షణ పొందిన తరువాత ఆమె అంటా ఉంది, అయ్యా నేను గనక ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే, మీరు ఎంచి ఉంటే నా ఇంటికి వచ్చి ఉండుడని మమ్మను బలవంతము చేసింది అని వ్రాయబడి ఉంది. చూసారండి, ఏం చేయాలి? దైవ సేవకులు పరిగెట్టడం కాదు, దైవ సేవకులను విశ్వాసులు పిలుచుకునే పద్ధతిలో ఉండాలి. ఇక్కడ ఏం చెప్తా ఉందండి? రక్షణ పొందగానే నేను గనక ప్రభునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే ఒక్కసారి మీ పాదాలు మా ఇంటికి మోపండయ్యా అన్నట్లు ఆమె చాలా గోజాడి అడుగుతూ ఉందండి. దైవ సేవకులు దేవుని యొక్క వాక్యములో మనం గమనిస్తే వారి పాదాలంటండి సియోను పర్వతం మీద సుందరములై ఉన్నాయని తెలియజేస్తూ ఉన్నాడు. దైవ సేవకులు వచ్చినప్పుడు గొప్ప కార్యాలు వారి కుటుంబాల్లో జరుగుతాయి. ఎప్పుడు చేయాలి ఇది? ఎలా చేయాలి అంటే విశ్వాసముతో చేయాలి. ఆమె ఎప్పుడు చేసిందంటే తన ఇంటి వారందరూ రక్షణ పొందినప్పుడు. చూసారా, ఆమె దైవ భక్తితో దేవుని వాక్యాన్ని వినడం ఆరంభించినప్పుడు నూతన కార్యాలు ఆమె చూడగలిగింది. ఈ రాత్రి నీవు నేను కూడా నా కుటుంబంలో ఒక నూతన కార్యము చేయండి ప్రభా. అది ఏదైనా సరే, దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. తప్పకుండా చేస్తాడండి. చాలామంది అనుకుంటారు దైవ సన్నిధికి వచ్చి దేవుని యందు భయభక్తులు కలిగి ఈ విధంగా చేయడం వల్ల నాకు ఉపయోగం ఏముంది అనుకుంటారు. ఒకసారి మలాకీ గ్రంథములో మనము గమనిస్తే కొందరు అలానే అనుకుంటున్నారటండి. మలాకీ గ్రంథము తీయండి అందరూ, బైబిల్ గ్రంథాలు ఓపెన్ చేసి మలాకీ గ్రంథంలో మనం ఒకసారి 3వ అధ్యాయమును గమనిస్తే 16వ వచనాన్ని చదవండి. అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. 15 చదువమ్మా. గర్విష్ఠులు ధన్యులగుదురనియు యెహోవాను శోధించు దుర్మార్గులు వర్ధిల్లుదురనియు వారు సంరక్షణ పొందుదురనియు మీరు చెప్పుకొనుచున్నారు. చాలామంది ఏమనుకుంటా ఉంటారు, ఎప్పుడు ప్రార్థన చేసినా మనం ఇలానే ఉంటున్నాము, గర్విష్ఠులు మాత్రం చాలా బాగా వర్ధిల్లుతున్నారు, వాళ్ళు చక్కగా ఉన్నారు, మనం ఇలానే ఉన్నాము అనుకుంటాం చాలాసార్లు. ఎందుకంటే కొంచెం మనం అడిగినది దేవుడు ఆలస్యం చేసినప్పుడు. కానీ ఇక్కడ 16వ వచనంలో చెప్తున్నాడు, యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను, మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచుండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమందు వ్రాయబడెను. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి ఏంటంటండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటుంటే మనుషులు కాదు వింటా ఉంది. ఎవరింటున్నారంటమ్మా? దేవుడు చెవియొగ్గి ఆలకిస్తున్నాడు. రెండవది, ఆయన నామాన్ని మనము స్మరణ చేస్తూ ఉంటే జ్ఞాపకార్థముగా ఒక గ్రంథములో మన పేర్లు లిఖించబడుతున్నాయి. ఎందుకోసం? జ్ఞాపకార్థంగా. మనము ఎంత దైవభక్తి చేస్తున్నాం, మనము దేవుని ఎలా సేవించుచున్నాం, దేవుని ఎలా ఆరాధిస్తున్నాం, దేవుని ఎలా కొనియాడుతున్నామని గ్రంథములో మన పేర్లు వ్రాయబడతాయి. ఎప్పుడు? చివరి దినాన ఆ గ్రంథము విప్పినప్పుడు జ్ఞాపకార్థంగా. ఎప్పటికీ కూడా మీరు విసిగిపోకూడదు, వేసారిపోకూడదు. దేవుని వాక్యాన్ని వింటూనే ఉండాలి, దేవుని సన్నిధికి ఆసక్తితో వస్తూనే ఉండాలి. అప్పుడే దేవుడు మన పేరులన్నీ కూడా ఎక్కడ రాస్తాడమ్మా? ఎక్కడ రాస్తాడు? అందరూ చెప్పాలి, జీవగ్రంథములో. మన పేర్లు వ్రాయించుకోవాలా వద్దా? ఎన్ని ఆబ్సెంట్లు అయితే అన్నీ ఏం పడతాయి మనకి? ఆబ్సెంట్కి ఏం పెట్టుకుంటాం మనం అమ్మా? ఏం పెడతాం? అవి పడతాయి అన్నమాట.
దేవుని సన్నిధికి వస్తే నాకేంట్లే ప్రయోజనం, ఎంత ప్రార్థన చేసినా ఏముందిలే అనుకోబాకండి. దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. లూదియా జీవితంలో కూడా ఎవరు ఇవ్వలేనిది, ఎవరు అనుగ్రహించలేనిది గొప్ప కార్యాన్ని దేవుడు లూదియా జీవితంలో చేశారు. కాబట్టి మన జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు చేయడానికి ఆయన సమర్థుడు. హల్లెలూయా. అట్టి సమర్థుడైనటువంటి దేవుని సన్నిధిలో మనందరము ఉన్నాం. కాబట్టి మన పేర్లు ఎక్కడుండాలండి? జీవగ్రంథంలో. దేనికోసం? జ్ఞాపకార్థంగా. అందుకే ఒక భక్తుడు వ్రాస్తాడు, గ్రంథాలు విప్పబడగా గ్రంథాలలో వారి, గ్రంథాలు విప్పబడగా గ్రంథాలలో వారి, గ్రంథాలు బట్టబాయలై పొందేదారు తీర్పు, గ్రంథాలు బట్టబాయలై పొందేదారు తీర్పు. ఓ మానవుండా నీ గతి ఏమౌను తెలియునా, ఏమేమి చేయుచుంటివో తప్పించుకొందువా, ఏమేమి చేయుచుంటివో తప్పించుకొందువా. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, జ్ఞాపకార్థంగా దేవుని యందు భక్తి కలిగిన వారిని గురించి ఒక గ్రంథము ఆయన సముఖములో వ్రాయబడుతుంది. కాబట్టి ఈ లూదియా పేరు కూడా లిఖించబడే ఉంది. అక్కడ వ్రాయబడిన మాటలు మనం గమనించాం. అక్కడ చాలామంది స్త్రీలు కూర్చున్నట్లు వ్రాయబడి ఉంది. కానీ ప్రత్యేకంగా ఈమె పేరు అక్కడ మెన్షన్ చేయబడటానికి కారణం ఏంటంటే దైవ భక్తి కలిగి దేవుని వాక్యాన్ని వింటా ఉంది. పౌలు గారు కొందరు స్త్రీలను ప్రత్యేకంగా మెన్షన్ చేశారు. వారిలో మనకు పెర్సిసు అనే స్త్రీ కూడా ఉంటుంది. ఆమె గురించి అక్కడ కొంతమంది స్త్రీల పేర్లు చెప్పి వందనాలు చెప్పి పెర్సిసుకు మాత్రం ఏమని చెప్తాడండి? ప్రియురాలగు పెర్సిసుకు వందనములు అంటాడు. చూసారా, మనమైతే దైవ సేవకుడికి పెర్సిస్ అంటే చాలా ఇష్టం, అందుకే ప్రియురాలు అని చెప్పాడు అనుకుంటాం. కానీ ఆమె గురించి అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే ప్రభువునందు బహుగా ప్రయాసపడిందటండి. ఎలా అండి?
ప్రభు కోసం ఏదో చేయాలి కాబట్టి చేస్తున్నాం అనేవాళ్ళు కొంతమంది అయితే, దేవుని కోసం శక్తి వంచన లేకుండా అది ఎంత కష్టమైనా నేను చేసి తీరాలి అనేటువంటి స్త్రీలు కొందరుంటారు. అందుకే వారు ప్రియురాలుగా, అందుకే వారు బహు ఇష్టులుగా మార్చబడి దైవ గ్రంథంలోనికి ఎక్కారు. అలానే చరిత్రకు కూడా ఎక్కారు. ఈ రాత్రికాల సమయంలో ఈ స్త్రీలో నుండి మనము నేర్చుకున్నటువంటి ఈ మంచి లక్షణాలు మన హృదయంలో భద్రపరుచుకుందాం. ఎవరండి? లూదియ. లూదియ పేరుకి అర్థం ఏమి నేర్చుకున్నాం చెప్పండి? అందరూ చెప్పాలి. గొప్పది లేక అందమైనది. అలానే ఆమె పేరుకు తగినట్లే గొప్ప వ్యాపారస్తురాలు, అందమైన జీవితాన్ని మలుచుకోగలిగింది. మనము కూడా దేవుని సన్నిధిలో ఆయనకిష్టలుగా బ్రతుకుతూ మన జీవితాలను అందముగా మలుచుకొని ఆయన కృపకు పాత్రులమవుదాం. అట్టి కృపా భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, విత్తబడిన వాక్యమను విత్తనాలు మా అందరి హృదయాలలో భద్రపరిచి వాక్యానుసారమైన జీవితాలు మాకు దయచేయమని యేసు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.